మనకు నార్మల్ బీపీ ఎంత ఉంటుందంటే one twenty by eighty mm Hg. Hg అంటే మెర్క్యూరీకి యూనిట్స్ అనమాట. వన్ ట్వంటీ అనేది సిస్టాలిక్ బ్లడ్ ప్రెషర్ అంటాము, ఎయిటీ అనేది డయాస్టాలిక్ బ్లడ్ ప్రెషర్ అంటాం అనమాట. సిస్టోల్ అంటే హార్ట్ పంప్ చేసినప్పుడు దాన్ని సిస్టోల్ అంటాం, రిలాక్స్ అయినప్పుడు డయాస్టోల్ అంటాం. So one twenty by eighty mm Hg normal blood pressure. One thirty by eighty or ninety వరకు ఉంటే అది స్టేజ్ వన్ అంటాము, స్టేజ్ వన్ హైపర్ టెన్షన్ అంటాము. అదే వన్ ఫార్టీ బై నైంటీ వరకు వచ్చిందంటే అది స్టేజ్ టూ హైపర్ టెన్షన్ అంటాము. ఇంతకు ముందు గైడ్ లైన్స్ కొంచెం రిలాక్స్డ్గా ఉండేటివి, అంటే వన్ థర్టీ బై ఎయిటీ ఉన్నప్పుడు ఇది నార్మల్ కింద తీసుకునే వాళ్ళు, దాని తర్వాత స్టేజ్ వన్ అని ఉండేది. కానీ ఇప్పుడు వన్ ట్వంటీ దాటి వన్ థర్టీకి ఎంటర్ అయిందంటే దాన్ని స్టేజ్ వన్ అని అంటున్నాం. మేము మేజర్గా హైపర్ టెన్షన్ అంటే హై బ్లడ్ ప్రెషర్ని టూ టైప్స్గా కేటగరైజ్ చేస్తామండి. ఒకటి ప్రైమరీ హైపర్ టెన్షన్ అంటే ఎసెన్షియల్ హైపర్ టెన్షన్ అంటాము, అంటే కాజ్ ఉండదన్నమాట, ఎందుకు వచ్చిందని క్లియర్ కట్గా తెలియదు. ఇదే common ninety percent of the కేసెస్లో ఇదే అనమాట. టెన్ పర్సెంట్ ఆఫ్ the కేసెస్లో సెకండరీ హైపర్ టెన్షన్ అంటే వేరే ఇష్యూస్, సపోజ్ థైరాయిడ్ ఉంది, హైపర్ థైరాయిడిజం ఉంది, లేదా హార్మోనల్ ఇష్యూస్ ఉన్నాయి, లేదా కిడ్నీ ఇష్యూస్ ఉన్నాయి, ఇలాంటి వాటి వల్ల వచ్చేది సెకండరీ హైపర్ టెన్షన్ అంటాం.